నేను చెప్తుంటాను, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, పసిబిడ్డ. ఆ పసిబిడ్డకి ఏమి డ్రెస్సులు వేసుకుంటున్నాము, ఏ నగలు పెట్టుకుంటున్నాము, జడ వేసుకుంటున్నామా, కొప్పు పెట్టుకుంటున్నామా, ఏం తెలియదు. డ్రెస్ కాన్షియస్ ఉండదు అసలు. మంచి కాస్ట్లీ డ్రెస్సులు వేస్తాం, జడలు వేస్తాం, ఆడపిల్లకి మగ డ్రెస్ వేస్తాం, మగపిల్లవాడికి ఆడ డ్రెస్ వేస్తాం, బొట్లు పెడతాం, బొగ్గ చిక్కు పెడతాం, మేకప్ చేస్తాం. ఇవేమీ తెలియదు ఇవన్నీ చేస్తున్నాం మనం అని. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? ఆఫీస్కి పోతాం, రాగానే గబాన పిల్లవాడిని తీసుకొచ్చి ఫస్ట్ వాడిని ముద్దు పెట్టుకుంటాం, ఎత్తుకుంటాం. ఇవన్నీ బేబీ యాక్టివిటీస్ అంటారా మీరు? My daughter activities, my son activities, ఇవి యాక్టివిటీస్. ఇవేమి చేయకపోతే బేబీ మీద మనకు ప్రేమ లేనట్ట? మనకు ప్రేమ ఉంటే వ్యక్తం చేస్తున్నాం, చేస్తాం, చేయకుండా ఉండలేం. మన ప్రేమకు ఒక వ్యక్తీకరణ రూపాలు అవన్నీ కూడా. ఆ ప్రేమను మనం, మనకు బాబా ప్రేమను మనం అనుభవిస్తూ, ఎక్స్పీరియన్స్ చేస్తూ, దాన్ని ఎక్స్ప్రెస్ చేసేటువంటి ఎక్స్ప్రెషన్స్ ఈ సోకాల్డ్ బాబా యాక్టివిటీస్ అన్నీ కూడా అంతే. ఎక్స్పీరియన్సింగ్ అండ్ ఎక్స్ప్రెసింగ్ అంతే. ఇదే మొత్తం సాయి పథం ఉంది. Experiencing and expressing, experiencing and expressing. ఏమండి మాకు బాబా మీద ప్రేమ ఉంది, మేము చూపించాలా దాన్ని, మేము మనసులో పెట్టుకుంటే చాలదా? ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఓవర్ చేయాలా? ఏ ఇంటికి రాగానే పిల్లకాయలు ముద్దు పెట్టుకోకపోతే మాత్రం ప్రేమ లేనట్లు లెక్క. పెట్టుకోబాకు, డ్రెస్సులు ఇవ్వబాకు, అక్కడ మాత్రం చూపించాలి ప్రేమ, ఇక్కడ మాత్రం అసలు మనసులో ఉంటే చాలట. ఎట్లా అండి అది? ప్రేమ అనేది ఉంటే మాత్రం అది ఎక్స్ప్రెషన్ కోరుతుంది. ఎక్స్ప్రెస్ అయ్యే కొద్దీ పెరుగుతుంది, ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది. ఎక్స్ప్రెషన్ లేకపోతే ఎక్స్టింక్ట్ అయిపోతుంది, చచ్చిపోతుంది. కాబట్టి ఎక్స్ప్రెషను ఎక్స్పీరియన్స్కి అవసరం. ప్రేమను అనుభవించాలంటే ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలి. ఎక్స్ప్రెస్ చేసే కొద్దీ ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది, ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ ఎక్స్ప్రెషన్ పెరుగుతుంది. కాబట్టి ఈ మెట వేదాంతాలు మాట్లాడితే నవ్వండి తల్లిగా అంతే. ఎవరన్నా అంటే మిమ్మల్ని చూస్తున్నామండి, చాలా ఓవర్ చేస్తూ ఉన్నారు మీరు. ఇంకా అంత మన మనసులో ఉండాలండి బాబా పట్ల భక్తి. మనం బయట చెప్పాల్సిన అవసరం ఏముంది? నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను మనసులో. నేను అసలు బాబాని మర్చిపోను ఒక్క నిమిషం కూడా. ఉత్తమ మాటలని. కాబట్టి ఆ ఎక్స్పీరియన్సింగ్ అండ్ ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలి.
ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా ఉండటం అంటే
ప్రేమ యొక్క ఎక్స్ప్రెషన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. పిల్లల్ని పట్టుకుని ఇంట్లో రాగా దబాగబా కొట్టేసేసి ఆఫీస్ నుంచి రాగానే ప్రేమ, నా ప్రేమ ఎక్స్ప్రెషన్ అంటే ఎట్లా తెలీదా నీకు? ఎక్స్ప్రెషన్ అంటే ఎట్లా ఉండాలో అట్లా ఉండాలి అంతే. మనకి తెలీదా అది? ఏదో ఒకటి చేసేయటం కాదు ఎక్స్ప్రెషన్ అంటే, ప్రేమగా చేయటం.
ఎక్స్ప్రెషన్ అనేది ఒక పని ద్వారానే వ్యక్తం అవుతుందా? ఇంకా వేరేగా?
వ్యక్తమైనది పని ద్వారానేగా. పిల్లవాడిని ముద్దు పెట్టుకోవటం అనేటువంటి పని ద్వారానే వ్యక్తమైంది. లోపల మనసు అనుకుంటే అయిపోద్దా? అవును కదా. మనకు మామూలుగా మనకు తెలిసింది అది. లోపల జరిగేదాన్ని ఎక్స్పీరియన్స్ అంటాం. అదే నేను అందుకని రెండుకి రెండు మాటలు చెప్పింది. అది ఎక్స్ప్రెస్ అని అంటే బయటికి రావడాన్ని ఎక్స్ప్రెస్ అని అంటాం. బయటికి ఎలా వస్తుంది? బయటికి ఆచరణ ద్వారా, క్రియ ద్వారా వస్తుంది.